Hi hello friends, welcome back to East Coast Weatherman channel అండి. నేను మీ ఈస్ట్ కోస్ట్ వెదర్మ్యాన్ బెన్నీని మాట్లాడుతున్నాను. సో ఈ వీడియోలో వచ్చేసి మనం చాలా ఇంపార్టెంట్ విషయాలు అయితే మాట్లాడుకోబోతున్నాం. రానున్న రోజుల్లో మనం గత వీడియోల్లో గత వారాల్లో చెప్పుకున్నట్టుగానే ఈ నెల స్టార్టింగ్లో కూడా మనం చెప్పాము అక్టోబర్ అవుట్లుక్ వచ్చినప్పుడు తుఫాన్ ఉంటుందని. సో అదేవిధంగా వచ్చే వారం అయితే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై మోంతా తుఫాన్ అనేది విరుచుకుపడబోతోంది. ముఖ్యంగా మధ్య, ఉత్తర, అదేవిధంగా దక్షిణ కోస్తాంధ్రలో కొన్ని ప్రాంతాల్లో అయితే మనకి ఈ మోంతా తుఫాన్ ప్రభావం తీవ్రంగా ఉండే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. సో దాని ప్రభావం గురించి, అలానే గత కొన్ని రోజులుగా మనం డైలీ వర్షాలు అయితే చూస్తూ ఉన్నాం ఏసా ఋతుపవనాల కారణంగా. సో ఈ వర్షాలు ఈ రోజు రేపు కూడా కొనసాగుతుందా, అలానే తుఫాన్ ప్రభావం ఎప్పటి నుంచి మొదలవబోతోంది, ఏ జిల్లాలో ఎంతవరకు ఉండబోతుంది, తీరం దాటే ప్రాంతం యొక్క అంచనా కూడా ఈ వీడియోలో మాట్లాడుకుంటాము. సో చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి అందరూ చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియో అయితే ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే స్టార్ట్ చేసుకుందాం. ఒకసారి ఫస్ట్ ప్రజెంట్ ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ ఒకసారి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకి దక్షిణ ఆగ్నేయ అంటే ముఖ్యంగా దక్షిణ అండమాన్ ప్రాంతం నుంచి ఆగ్నేయ బంగాళాఖాతం అంటే south east bay of Bengal పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతం అల్పపీడనం అయితే నిన్న ఏర్పడడం జరిగింది. ఈరోజు ఉదయానికి అది మనకు ఒక తీవ్ర అల్పపీడనం అంటే వెల్మార్క్డ్ లో ప్రెషర్ ఏరియాగా ప్రస్తుతం దక్షిణ ఆగ్నేయ అండమాన్ సముద్రం దగ్గర ప్రాంతంలో పరిసర ప్రాంతాల్లో ఈ ప్రాంతంలో కేంద్రీకృతమైందండి. చూసుకుంటే బలమైన మేఘాల గుంపు కూడా ఈ యొక్క సిస్టమ్ వెంట మనకి కనిపిస్తూ ఉంది. సో ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క వెల్మార్క్డ్ లో ప్రెషర్ ప్రస్తుతం కొనసాగుతున్న ఈ యొక్క తీవ్ర అల్పపీడనం మనకి రాగల 24 గంటలు అంటే ముఖ్యంగా రేపు ఉదయాన్న సమయం కల్లా ఇది ఒక వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది. ఆపై తీవ్ర వాయుగుండంగా అలానే మనకి సోమవారం నాటికి అంటే 27వ తారీఖు ఉదయానికి ఇది ఒక తుఫాన్గా మారే అవకాశం ఉంది. తుఫాన్గా మారితే దీనికి మొంతా అని పేరు పెట్టే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. సో ఈ యొక్క ప్రభావం ఏంటంటే ఈ యొక్క మోంతా తుఫాన్ ప్రభావం ఏ జిల్లాలపై ఎంతవరకు ఉండవచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, కోస్తాంధ్రలో కావచ్చు, రాయలసీమ జిల్లాల్లో ఇది ఎంతవరకు ప్రభావితం చేస్తుంది అనేది రానున్న స్లైడ్స్లో మనం తెలుసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ఒకసారి గాలుల విషయానికి వస్తే ప్రస్తుతానికి చూసుకుంటే బంగాళాఖాతంలోని ఒక అల్పపీడనం కొనసాగుతోంది. అదేవిధంగా అరేబియా సముద్రంలో కూడా ఒక అల్పపీడనం కొనసాగుతుంది. అంటే హిందూ మహాసముద్రంలో ఉన్న రెండు సీస్ అంటే రెండు ఉపసముద్రాల్లో కూడా వేరువేరు అల్పపీడనాలు అయితే కొనసాగుతుండడం గమనిస్తూ ఉన్నాం. ప్రస్తుతం చూసుకుంటే ఆగ్నేయ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం, అదేవిధంగా మధ్య అరేబియా సముద్రంలో కూడా ఒక అల్పపీడనం అయితే కొనసాగుతోంది. సో ఏంటంటే ఈ రెండు కలయికన మనకి ఏమవుతుందంటే గాలుల సంగమం అనేది దక్షిణ భారతదేశంలోని లోపల ప్రాంతాల్లో ఈరోజు రేపు కనిపించే అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క ఆగ్నేయ బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడన ప్రభావంతో ఈ యొక్క పశ్చిమ గాలులు అంటే పశ్చిమ అంటే పైనుంచి కిందకి వీచే గాలులు చూసుకుంటే ఇక్కడ మనకి ఈ యొక్క ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉన్న అల్పపీడనం మనకి గాలులు అనేవి ల్యాండ్ మీద నుంచి లాక్కుంటుంది. అంటే ఏంటంటే ల్యాండ్ మాయిశ్చర్ అంతా కూడా ఇది తీసుకుంటుంది అనమాట. సో దానివల్ల ఏమవుతుందంటే మనకి ఈరోజు రేపు కూడా అక్కడక్కడ మనకి ఉరుములతో కూడిన వర్షాలు దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమతో పాటుగా తెలంగాణలోని పశ్చిమ దక్షిణ భాగాల్లో చూసే అవకాశం అయితే కనిపిస్తోంది. దాని గురించి నెక్స్ట్ స్లైడ్లో మాట్లాడుకుందాం. అయితే తుఫాన్ యొక్క ట్రాక్ కూడా లాస్ట్లో అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. సో నెక్స్ట్ స్లైడ్లో ఒకసారి చూసుకున్నట్లయితే మనకి రాగల 2 రోజుల వాతావరణ పరిస్థితి, అంటే ఈ రోజు నుంచి రేపు రాత్రి వరకు ఒక్కసారి వర్షాలు చూసుకున్నట్లయితే దక్షిణ తెలంగాణ, పశ్చిమ తెలంగాణ అంటే నిజామాబాదు, ఆదిలాబాదు, అదేవిధంగా మనకి నిర్మల్, జగిత్యాల, అదేవిధంగా మనకి మెదక్, మేడ్చల్, సిద్దిపేట, అదేవిధంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, వికారాబాద్, సంగారెడ్డి, రంగారెడ్డితో పాటుగా మనకి గద్వాల, వనపర్తి, నాగర్ కర్నూలు, నారాయణపేట, వికారాబాద్. ఓకే, ఈ పశ్చిమ తెలంగాణ, దక్షిణ తెలంగాణ ప్రాంతాల్లో మనకి ముఖ్యంగా ఈ రోజు నుంచి రేపు రాత్రి వరకు అక్కడక్కడ ఉరుములతో కూడిన ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదవుతుంది. అదేవిధంగా రాయలసీమ విషయానికి వస్తే కర్నూలు, నంద్యాల, అదేవిధంగా సత్యసాయి, అనంతపురం, కడప, చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి, నెల్లూరు జిల్లాలోని లోపల భాగాలు, ప్రకాశం జిల్లాలోని దక్షిణ భాగాల్లో మనకి అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు వచ్చే 2 రోజుల వ్యాప్తంగా, అంటే ముఖ్యంగా ఈ రోజు రేపు కూడా మనం చూసే అవకాశం అయితే కనిపిస్తోంది. ఏదైతే ప్రస్తుతం కొనసాగుతున్న బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం వాయుగుండంగా బలపడుతున్న క్రమంలో ఈ యొక్క దక్షిణ కోస్తాంధ్రతో పాటుగా రాయలసీమ, దక్షిణ పశ్చిమ తెలంగాణ ప్రాంతం అంటే ఎంటైర్ ఈ బెల్ట్ అంతా కూడా వర్షాలు ఉంటుంది. ఎందుకంటే మాయిశ్చర్ అనేది ల్యాండ్ మీద నుంచి మనకి సిస్టమ్ వైపు వెళ్తూ ఉంటుంది అన్నమాట. ఈ గాలులు అనేవి లాగుతూ నార్త్ వెస్ట్ గాలులు అనేవి లాగుతూ ఉండడం వల్ల మనకి ఈ ప్రాంతాల్లో వర్షాలు అనేవి రాగల 2 రోజుల్లో చూద్దాం. అంతేగాని కోస్తాంధ్ర విషయానికి వచ్చిన తెలంగాణలోని మిగతా భాగాల్లో పూర్తి స్థాయి పొడి వాతావరణంతో పాటుగా అక్కడక్కడికి మాత్రమే మనకి వర్షాలు పరిమితం అవుతుంది. కోస్తాంధ్రలో ఎక్కువ వర్షాలు ఉండే అవకాశం అయితే ఈ రోజు రేపు మనకి కనిపించడం లేదండి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ రోజు రేపు ముఖ్యంగా తూర్పు మరియు మధ్య భాగాలు, ఉత్తర భాగాల్లో అంత వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే మనకి లేదు. ఓన్లీ ఈ దక్షిణ మధ్య, దక్షిణ పశ్చిమ, అదేవిధంగా రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర ఈ ఎంటైర్ బెల్ట్, ఇక్కడ నేను మార్క్ చేసిన ఎంటైర్ బెల్ట్లో మాత్రమే వర్షాలు చూసే అవకాశం అయితే మనకి వచ్చే 24 నుంచి 48 గంటల్లో ఉండబోతోంది. సో ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు తుఫాన్ విషయానికి వచ్చేద్దాం. సో ఇప్పుడు ఏదైతే మనం తుఫాన్ గురించి మాట్లాడుకుంటున్నామో ఒకసారి దాని యొక్క ట్రాక్ వివరాలు క్లియర్ కట్గా చూసుకున్నట్లయితే, తుఫాన్ యొక్క ట్రాక్ చూసుకున్నట్లయితే దాని యొక్క దిశ మనకు ప్రస్తుతం ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉన్న ఈ యొక్క అల్పపీడనం రాగల 24 గంటలు ఒక వాయుగుండంగా, ఆపై 24 గంటలు ఒక తుఫానుగా సోమవారానికి మారుతుంది. అంటే 27వ తారీఖుకి. ఇది 27వ తారీఖు తుఫానుగా మారిన తర్వాత ఏమవుతుందంటే తొలుత పశ్చిమంగా పయనిస్తుంది, అంటే చెన్నై వైపు పయనిస్తుంది. కానీ చెన్నైకి దాదాపు 200 నుంచి 300 కిలోమీటర్ల దూరంలో ఇది ఏమవుతుందంటే యూటర్న్ తీసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మధ్య భాగాలు, మధ్య కోస్తాంధ్ర వైపు వచ్చే అవకాశాలు అయితే చాలా చాలా ఎక్కువ.
సో మనం మధ్య కోస్తాంధ్ర వైపు వెళ్ళే అవకాశం అయితే ఎక్కువగా మనకు కనిపిస్తుందండి. సో చూసుకుంటే మనకి ఏంటంటే ఈ యొక్క తుఫాన్ అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్ వైపు మాత్రం 100కి 100% వచ్చే అవకాశం అయితే మనకి ఎటువంటి సందేహం అయితే లేదు, వచ్చే అవకాశం ఎక్కువగా ఉందండి. సో చూసుకుంటే మనకి ఈ తుఫాను ముఖ్యంగా బాపట్ల నుంచి కాకినాడ మధ్య లేదా తుని మధ్య ఎక్కడైనా తీరం దాటే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఎక్కువ శాతం వచ్చేసి గోదావరి జిల్లాలోని కోనసీమ ప్రాంతంపై ఈ తుఫాను భారీగా విరుచుకుపడే అవకాశం అయితే మనకి ఇక్కడ మోడల్స్ అన్నీ చూపిస్తూ ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే ఈ మ్యాగీ నూడిల్స్లో ఉన్న ఈ యొక్క ఎన్సెంబల్స్ అన్నీ కూడా కోస్తాంధ్ర వైపు మాత్రమే దీని యొక్క ట్రాక్స్ చూపిస్తున్నాయి. సో ఏంటంటే తొలుత ఇది పశ్చిమంగా పయనించి తర్వాత నార్త్ వెస్టర్లీ, అంటే తొలుత పశ్చిమంగా పయనించి తర్వాత నార్త్ వెస్టర్లీ అంటే పశ్చిమ వాయు, వెస్ట్ నార్త్ వెస్ట్, పశ్చిమ వాయువ్య దిశగా ఆంధ్రప్రదేశ్ వైపు పయనించే అవకాశాలు అయితే మనకి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఈ తుఫాన్ ప్రభావంతో ప్రస్తుతం ఉన్న ఒక వర్షపాతం యొక్క అంచనా ఒకసారి ఇప్పుడు నెక్స్ట్ స్లైడ్లో తెలుసుకుందాం. సో ఈ తుఫాన్ యొక్క ప్రస్తుతం ఉన్న వర్షపాతం యొక్క అంచనా చూసుకుంటే ప్రస్తుతానికి మాత్రమే, మళ్ళీ వర్షపాతం యొక్క అంచనా రేపు మారచ్చు. సో ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే మధ్య కోస్తాంధ్ర ప్రాంతం అంటే విజయవాడ కావచ్చు, గుంటూరు కావచ్చు, పల్నాడు కావచ్చు, అదేవిధంగా మనకి ప్రకాశంలోని ఉత్తర భాగాలు కావచ్చు, అదేవిధంగా మనకి ఏలూరు, ఉభయ గోదావరి, రాజమండ్రి సహా కోనసీమ, అమలాపురం, నరసాపురం, భీమవరం, కాకినాడ, అదేవిధంగా మనకి తుని వరకు, అంటే ఆల్మోస్ట్ ఎంటైర్ మధ్య కోస్తాంధ్ర గోదావరి జిల్లాల్లో ఈ యొక్క తుఫాన్ ప్రభావం 100కి 100% భారీ నుంచి అతి భారీ వర్షాలు, బీభత్సమైన ఈదురుగాలు కూడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఎటువంటి సందేహం అయితే దీంట్లో లేదు. మధ్య కోస్తాంధ్ర గోదావరి జిల్లాలంతా కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా 27వ తారీఖు సాయంత్రం నుంచి కూడా ఈ యొక్క తుఫాన్ ప్రభావం భారీగా ఉంటుంది. 28వ తారీఖు మొత్తం కూడా ఈ మధ్య కోస్తాంధ్ర గోదావరి జిల్లాలో విస్తారంగా మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు, అదేవిధంగా గంటకు 80 నుంచి 100 కిలోమీటర్ల వరకు కూడా కోస్తా భాగాలు అంటే సముద్రం దగ్గరకు ఉండే భాగాలు ఎదురుగాలు వీచే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సో ప్రస్తుతానికి మధ్య కోస్తాంధ్ర గోదావరి జిల్లాలో దీని యొక్క ఎఫెక్ట్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉండే అవకాశం అయితే మనకి ఫిక్స్ అయింది. కానీ ఉత్తర కోస్తాంధ్రలో చూసుకుంటే అంటే విశాఖపట్నం కావచ్చు, విజయనగరం కావచ్చు, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు జిల్లా కావచ్చు, పార్వతీపురం మన్యం జిల్లా, ఈ తదితర జిల్లాలో ఉత్తర కోస్తాంధ్రలో ఉన్న జిల్లాలు అనకాపల్లి సహా ఈ అన్ని జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే కన్ఫర్మ్ అయ్యాయి. అదేవిధంగా గంటకు ఉత్తర కోస్తాంధ్రలో 50 నుంచి 70 కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీచే అవకాశం అయితే ఉంది. సో ఓవరాల్గా చెప్పాలంటే మధ్య ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలు వాసులు అయితే అప్రమత్తంగా ఖచ్చితంగా ఉండాలని నేనైతే సూచిస్తున్నాను. ఇక దక్షిణ కోస్తాంధ్ర విషయానికి వస్తే తుఫాను మనకి తొలుత పశ్చిమంగా పయనించి తర్వాత నార్త్ వెస్టర్లీ ట్రాక్ అంటే యూటర్న్ తీసుకుని ఆంధ్రప్రదేశ్లోని మధ్య భాగం వైపు వస్తున్నందున దక్షిణ కోస్తాంధ్రలో వర్షపాతం అనేది ఇంకా సందేహంగానే మిగిలిపోయింది. ఎందుకంటే ఈ తుఫాను ఎంత దగ్గరగా వచ్చి పైకి యూటర్న్ తీసుకుంటుంది అనేది ఇప్పుడు మనకి క్వశ్చన్ మార్క్ అండి. అంటే ముఖ్యంగా తొలుత మనం అంచనా వేసిన విధంగా చెన్నైకి దాదాపు 200-300 కిలోమీటర్ల దూరంలో నార్త్ వెస్ట్లో ట్రాక్ తీసుకుంటుందని చెప్పాం. సో అదేవిధంగా చెన్నైకి గల నెల్లూరుకి ఈ రెండు దగ్గరలో మనకి 150 లేదా 200 కిలోమీటర్ల దగ్గరకు వచ్చి పైకి తీసుకుంటే ఖచ్చితంగా దక్షిణ కోస్తాంధ్రలో కూడా వర్షాలు ఉంటుంది. లేదు చాలా దూరంగానే ఇది యూటర్న్ తీసుకుంది అంటే మాత్రం నెల్లూరు, అదేవిధంగా తిరుపతి, ప్రకాశం జిల్లాలోని దక్షిణ భాగాల్లో వర్షాలు అంతంత మాత్రమే, అంటే మోస్తరు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం ఉంది. కానీ భారీ వర్షాలు చూసే అవకాశం అయితే తక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర వర్షాలు అయితే ఫిక్స్ అయ్యింది. కానీ దక్షిణ కోస్తాంధ్ర వర్షాలు ఈ యొక్క తుఫాన్ ట్రాక్ బట్టి, అంటే ఇది ఎంత దగ్గరగా వచ్చి పైకి వెళ్తుంది అనే దాని దిశ బట్టి మనకి వర్షాలు అయితే దక్షిణ కోస్తాంధ్రలో కన్ఫర్మ్ చేస్తాము. ప్రస్తుతానికైతే దక్షిణ కోస్తాంధ్ర అంటే నెల్లూరు, తిరుపతి జిల్లా, ప్రకాశం జిల్లాలో దీని యొక్క వర్షపాతం వివరం అయితే రేపటి వరకు మనం వేచి చూస్తాము. రేపు వీడియోలో, ముఖ్యంగా రేపు వీడియో అయితే రేపు సాయంత్రం వస్తుంది. ఎందుకంటే రేపు మనకి ఈరోజు నైట్, రేపు మోడల్స్, అలానే రేపు మార్నింగ్ కూడా మోడల్ రన్స్ చూసి అనలైజ్ చేసి రేపు ఈవినింగ్ అయితే డీటెయిల్డ్ అప్డేట్ అయితే ఆంధ్రప్రదేశ్ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఇక తెలంగాణ గురించి, రాయలసీమ గురించి మాట్లాడుకుందాం. తెలంగాణలో దీని ఎఫెక్ట్ ఎక్కువగా ప్రస్తుతానికి వచ్చేసి ప్రస్తుతం ఉన్న ట్రాక్ ప్రకారం అయితే తెలంగాణలోని తూర్పు భాగాలతో పాటుగా ఈశాన్య భాగాలు అంటే భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, ములుగు కావచ్చు, భూపాలపల్లి, అదేవిధంగా ఖమ్మం కావచ్చు, వరంగల్ కావచ్చు, అదేవిధంగా సూర్యాపేట కావచ్చు, ఈ తదితర జిల్లాలో అధిక ప్రభావం ఉండే అవకాశం అయితే 100% కనిపిస్తుంది. ఇంకా మిగతా తెలంగాణ జిల్లాలో కూడా మోస్తరు ప్రభావం అయితే ఖచ్చితంగా ఉంటుంది. హైదరాబాద్ సహా దక్షిణ తెలంగాణ జిల్లాలో దీని యొక్క ఎఫెక్ట్ చాలా తక్కువగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాల విషయానికి వస్తే అక్కడక్కడ మాత్రమే చిరుజల్లులు లేదా పాక్షికంగా మేఘావృతమైన ఆకాశం అయితే మనకు కనిపిస్తుంది. అంతేగాని రాయలసీమ జిల్లాలో దీని ప్రభావం అయితే చాలా తక్కువగానే ఉండే అవకాశం అయితే మనకి ప్రస్తుతం ఉందండి. సో మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర వాసులు అయితే ఈ యొక్క తుఫాన్ పట్ల అప్రమత్తంగా ఉండాలి. దక్షిణ కోస్తాంధ్రపై దీని ప్రభావం పూర్తిగా తుఫాన్ యొక్క దిశ బట్టి ఆధారితంగా మారుతుంది. సో ఏంటంటే ఈరోజు రేపు అనాలిసిస్ చేసి రేపు మధ్యాహ్నం లేదా సాయంత్రం కల్లా నేను వీడియో చేస్తాను. దానిలో మనకి ఏంటంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ డీటెయిల్స్ అనేవి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ జిల్లాలో ఎంత మొత్తం వర్షపాతం ఉంటుంది, ఏ జిల్లాలో అప్రమత్తంగా ఉండాలి, ఏ జిల్లాలో గాలి ప్రభావం ఎంత ఉంటుంది అనేది రేపటి వీడియోలో చెప్తాను. ప్రస్తుతానికైతే మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్రలో వర్షాలు కన్ఫర్మ్ అయ్యాయి. మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర ఈదురుగాలు కూడా బీభత్సం సృష్టించే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. తుఫాన్ అయితే మాత్రం ముఖ్యంగా బాపట్ల నుంచి తుని మధ్య అంటే కాకినాడ లేదా కోనసీమ, దివిసీమ, ముఖ్యంగా కృష్ణా, గుంటూరు, కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాలో అప్రమత్తంగా ఉండాలి. తుఫాన్ అయితే మాత్రం ఈ ప్రాంతాల్లో ఎక్కువ తీరం దాటే అవకాశం అయితే మనకి చాలా 100%గా కనిపిస్తుంది. So that's all for now అండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్ అనాలిసిస్ చేసి నిన్న గత 2 రోజుల్లో కొంచెం ట్రిప్స్ వల్ల జర్నీలో ఉండడం వల్ల వీడియో అయితే చేయలేకపోయాను. ఈ రోజు నుంచి ఏంటంటే నాకు ఫ్రీ టైం దొరుకుతుంది. డైలీ కూడా తుఫాన్ అయిపోయినంత వరకు వీడియో అయితే ఖచ్చితంగా పోస్ట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితమైన వాతావరణ అప్డేట్ల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని వచ్చే రెండు రోజులు కూడా ఈ రోజు రేపు రాయలసీమ, అదేవిధంగా దక్షిణ కోస్తాంధ్ర, పశ్చిమ మరియు దక్షిణ తెలంగాణ జిల్లాల్లో మాత్రమే ఈ రోజు రేపు వర్షాలు ఉంటుంది. కోస్తాంధ్ర జిల్లాలో వర్షాలకు బ్రేక్ అయితే ఇస్తుంది. ఎందుకంటే తుఫాను ప్రభావం అనేది మనకు సోమవారం స్టార్ట్ అవుతున్నందున ఈ 2 రోజులు అయితే కోస్తాంధ్రలో పెద్దగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు లేదండి. That's all for now. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off Eastcoast Weatherman. Thank you for watching.